హలో ఫ్రెండ్స్, రాజీనామా చేసిన వాలంటీర్లు ఉన్నారు కదా, వాళ్ళ గురించి అండి ఈ వీడియో అయితే. ఇప్పుడు రాజీనామా చేసిన వాలంటీర్లు మా పరిస్థితి ఏంటి, మాకు దిక్కెవరు ఏంటి అని వాళ్ళందరూ తిరుగుతున్నారు కదా, వాళ్ళకి ఆన్సర్ ఏంటి, వాళ్ళ భవిష్యత్తు అనే దాని గురించి అండి. రాజీనామా చేసిన వాలంటీర్లు అందరూ వాళ్ళు ఎవరైతే రాజీనామా చేయమని మీకు బలవంతం చేశారో వాళ్ళ దగ్గర వాళ్ళ పేరు మీద కేసు అయితే పెట్టమన్నారండి అచ్చెన్నాయుడు గారు. అచ్చెన్నాయుడు గారి దగ్గరికి అందరూ వెళ్ళి వాలంటీర్స్ అందరూ వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్న క్వశ్చన్స్ని అయితే వేసి చెప్పారు, వాళ్ళ గోడునైతే వినిపించారండి. ఆయన అయితే చెప్పారు, మీరు మిమ్మల్ని ఎవరైతే బలవంతంగా రాజీనామా చేయించారో వాళ్ళ మీద కేసు పెట్టండి, అది అచ్చెన్నాయుడు గారా ఫలానా ఎక్సా ఏంటి అని, అంటే ఎవరి పేరు, ఏ ఏ కార్యకర్త, ఏ కౌన్సిలరా, ఏ ఇన్ఛార్జా, ఏ ఎమ్మెల్యేనా, ఎవరైతే మీకు బలవంతంగా రాజీనామా చేయించారో వాళ్ళ పేరు మీద అయితే కేసు ఫైల్ చేయమని చెప్పారండి. ఆ తర్వాత ఆలోచిస్తా అన్నారు. అది కూడా ఇస్తాము అని గట్టిగా అయితే ఏం చెప్పలేదు, ఇస్తాము అని చెప్పకుండా ఆలోచిస్తామన్నారు. అంటే దీని గురించి నాకు తెలిసిన అప్డేట్ ప్రకారం అయితేనండి, దీని గురించి క్యాబినెట్లో మీటింగ్ పెట్టి వాలంటీర్స్ రాజీనామా చేసిన వాళ్ళు, చేయని వాళ్ళు, వీళ్ళందరినీ ఏం చేయాలా, వీళ్ళని ఉంచేయాలా, తీసేయాలా, కొత్త వాళ్ళని తీసుకోవాలా, దీని గురించి అయితే ఒక మీటింగ్ పెట్టి మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ క్యాబినెట్ నిర్ణయంలో అయితే తీసుకోవాలనుకుంటున్నారని నాకు వచ్చిన అప్డేట్ అంతవరకు అయితే అదండి. నేనైతే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను. రాజీనామా చేసిన వాలంటీర్లు మా పరిస్థితి ఏంటి అని ప్రతి ఒక్క వాలంటీరు పరిస్థితి ఎలా ఉందంటే వాళ్ళు మేము రోడ్డున పడ్డాము అంటున్నారు. 5,000కే పనిచేశారు అంటే వాళ్ళ స్థితి మనం అర్థం చేసుకోవచ్చు. అందరూ మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాళ్ళేనండి వాలంటీర్స్ అందరూ. కాబట్టి వాళ్ళకి 5,000 ఎంతో ప్రాముఖ్యం అంటున్నారు. ఇప్పుడు 10,000 చేసిన తర్వాత మాకు ఉన్న ఉద్యోగం కూడా లేకుండా పోయింది, మా నోటి దగ్గర కూడును తీసేశారు అంటున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది పాపం రోడ్డున పడ్డట్టుగా ఉంది. కాకపోతే అయితే అందరి ప్రశ్నలకి ఆన్సర్ రావాలంటే క్యాబినెట్లో వాళ్ళు మీటింగ్ పెట్టుకొని ఏంటి అనేది మనకైతే అఫీషియల్గా విడుదల చేయాలండి. కాకపోతే ఎవరి క్వశ్చన్స్ వాళ్ళు ఎవరి వైపుగా వాళ్ళు ఏదో చెప్తున్నారు. వీళ్ళైతే మేము 5 సంవత్సరాల నుంచి 5,000కే పనిచేసాము, ఇప్పుడు మా బతుకులు రోడ్డు మీద పడ్డాయి అన్నట్టుగా వాళ్ళు పాపం చాలా అయోమయంలో పడిపోయారు. అయితే రాజీనామా చేయని వాలంటీర్లు అయితే కొంచెం వాళ్ళ పరిస్థితి అయితే బాగానే ఉందండి. మమ్మల్ని ఎటు తీసుకుంటామన్నారు కదా, వాలంటీర్స్ వ్యవస్థను తీసివేయము, ఆ వ్యవస్థను ఉంచుతాము అని చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి వాళ్ళైతే ధీమాగానే ఉన్నారు, మా జాబ్స్ ఎక్కడికి పోవు అని చెప్పేసేసి. చేసిన వాళ్ళ పరిస్థితే కొంచెం అయోమయంలో ఉందండి. కాకపోతే వాళ్ళు మేము వైసీపీ కార్యకర్తలం కాదు, మేము ఆ గవర్నమెంట్ ఉంది వాళ్ళ కింద పనిచేయాలి కాబట్టి పనిచేసాము అంటున్నారు.
అయితే ఇప్పుడు మొన్న రీసెంట్గా కొడాలి నాని గారి మీద కూడా కేసు అయితే ఫైల్ అయింది. అలా ప్రతి ఒక్క నియోజకవర్గంలోనండి చాలామంది వాలంటీర్స్ అయితే బయటకు వచ్చారు. దాదాపుగా 1,08,000 మంది రిజైన్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ప్రతి ఒక్క నియోజకవర్గంలో రాజీనామా చేసిన వాలంటీర్స్ అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బయటికి వస్తున్నారు. కాకపోతే వాళ్ళు ఎక్కడ ఎన్ని కేసులు ఫైల్ చేసినా సరే క్యాబినెట్లో వాళ్ళ మీటింగ్లో ఏం చెప్తారు, అక్కడ ఏం నిర్ణయిస్తారు అనేది మనకైతే గవర్నమెంట్ నుంచి ఏ బులెటిన్ అయితే రాలేదు. కాకపోతే ఇప్పటి వరకు కొన్ని ఫేక్ న్యూస్లు అయితే వస్తున్నాయండి. డిగ్రీ అర్హత అయితే కావాలి, 30 ఇయర్స్ లోపు కావాలంటున్నారు. అది నిజమా కాదా అనేది కూడా ఎవరికి తెలియదండి. అది గవర్నమెంట్ నుంచి రావాల్సిందే. గవర్నమెంట్ నుంచి ఏ అప్డేట్ వచ్చేంత వరకు ఇది క్వశ్చన్స్కి అన్నిటికీ ఆన్సర్ అయితే మనం చెప్పలేము, అన్ని ఊహాగానాలే. కాకపోతే గవర్నమెంట్ నుంచి ఏదైనా అఫీషియల్గా రిలీజ్ చేసిన తర్వాత నేను కూడా నాకు తెలిసిన దాన్ని బట్టి నేను కూడా మళ్ళీ వీడియో చేస్తానండి. ఇప్పటి వరకు ఉన్న సమాచారాన్ని బట్టి అయితే కేసులు అయితే ఫైల్ అవుతున్నాయి. చాలా కేసులు ఫైల్ అయ్యాయి ఇప్పటికే. చాలామంది ఇన్ఛార్జీల మీద, కౌన్సిలర్స్ మీద, ఎమ్మెల్యేల మీద అందరూ మా పరిస్థితి ఏంటి అని మాకు ఇప్పుడు రెండు వైపులా ఎటు కాకుండా పోయామని చాలా బాధపడుతున్నారండి వాళ్ళైతే. వాలంటీర్ వ్యవస్థ అనేది తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి వాళ్ళ కార్యకర్తలు వాళ్ళందరూ వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళని వాళ్ళు పెట్టుకున్నారు అంటున్నారు. 90% జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలే అంటున్నారు. కాకపోతే ఫస్ట్ స్టార్టింగ్లో కొంతమంది వాళ్ళంతటా వాళ్ళే రిజైన్ చేశారండి. ఆ తర్వాత మాత్రం బలవంతంగా చేయించిన రాజీనామాలే. మళ్ళీ మా గవర్నమెంటే వస్తుంది కాబట్టి మళ్ళీ మీకు జాబ్స్ కావాలంటే చేయండి అని వాళ్ళు బలవంతంగా చేయించారు అంటున్నారు. అది ఎంతవరకు నిజం అనేది ఎవరికి తెలియదు. కాకపోతే పాపం మధ్యలో బలైపోయింది వాలంటీర్సేనండి. వాళ్ళకి ఏదో న్యాయం జరగాలని కోరుకుంటున్నాము మేమంతా, మనందరం కోరుకుందాం. కాకపోతే 5,000కి పనిచేసాము, 5 ఏళ్ళు కష్టపడి పిచ్చి కుక్కల్లాగా తిరిగాము, పనిచేసాము ఎంతో. పాపం కరోనా టైంలో కూడా వాళ్ళు చేసిన సేవ అయితే వర్ణనాతీతం అండి. ఇంట్లో వాళ్ళే ముట్టుకోవడానికి భయపడే రోజుల్లో కూడా వాళ్ళు కరోనా వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలో పాల ప్యాకెట్లు, కూరగాయలు అన్నీ దగ్గరుండి ఇచ్చి చాలా సేవ చేశారు. అయితే ఇప్పుడు లాస్ట్కి వచ్చేసరికి వాళ్ళకి ఇలా జరిగింది. వాళ్ళ జాబ్స్ వాళ్ళకైతే రావాలని కోరుకుందాం. వాళ్ళు ఇంకా చాలామంది బయటికి రావాల్సి ఉంది. అందరు బయటికి వచ్చి వాళ్ళందరికీ ఒక న్యాయం అయితే జరగాలని కోరుకుందామండి. వాలంటీర్స్ గురించి ఏ అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేస్తానండి తప్పకుండా. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత వాలంటీర్స్ గురించి అయితే చాలా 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 ఈ వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తే అవ్వాతాతలకి, పెన్షన్ తీసుకునే వాళ్ళకి, ప్రతి ఒక్కళ్ళకైతే ఉపయోగం అవుతుందండి. అది ఏ వాలంటీర్స్ని పెడతారు ఏంటి అనేది మనకైతే ఇంకా తెలియదు, అప్డేట్ రాలేదు. కానీ వాలంటీర్స్ని కంటిన్యూ చేస్తే మాత్రం ప్రజలకైతే చాలా ఉపయోగకరంగా ఉంది. కాకపోతే వాలంటీర్స్ వచ్చిన తర్వాత కార్యకర్తలకు ప్రజలకు మధ్య దూరం అయితే పెరిగింది. ఇదైతే ఖచ్చితంగా చెప్పగలమండి. కానీ వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగితే బాగుంటుందని అనుకుందాం. వాలంటీర్ వ్యవస్థ కొనసాగాలని కోరుకుంటూ వీడియోనైతే ముగిస్తున్నానండి.